మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్తహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు. గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో ఓవరాల్గా జనవరి నుంచి డిసెంబర్ వరకు పుబ్బా నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఓవరాల్గా ఎటువంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు పుబ్బా నక్షత్రం వాళ్ళు?
ఓం శుభంకర్యే నమః. పుబ్బా నక్షత్రము సింహరాశిలో ఉంటుంది. ఇది పుబ్బా నక్షత్రానికి అధిపతి శుక్రుడు. శుక్రుడికి ప్రీతికరమైనటువంటి వస్తువుని వీళ్ళు ధరించాలి, అది వీళ్ళ రత్నం అవుతుంది. శుక్రుడికి ఏది ప్రీతికరం అంటే వజ్రం. కాబట్టి వజ్రాన్ని వీళ్ళు నవరత్నాల్లో ధరించడం మంచిది. అలాగే రాశ్యాధిపతి వీళ్ళకి సూర్యుడు. సూర్యుడు రాశ్యాధిపతి కాబట్టి సూర్యుడికి ప్రీతికరమైనటువంటి రత్నాన్ని కూడా వీళ్ళు ధరించడము చాలా మంచిది. ఇక్కడ మాది పుబ్బా నక్షత్రం అండి అని ఎలా తెలుస్తుంది అంటే కనుక వాళ్ళ యొక్క పేరులో మొదటి అక్షరము మో కానీ, టా కానీ, టీ కానీ, టూ కానీ, అంటే ఇంగ్లీష్ లెటర్లో ఎం కానీ టీ కానీ అక్షరాలు మనవి మన పేరులో మొదటి అక్షరం అయి ఉంటే మనది పుబ్బా నక్షత్రము అని నామనక్షత్ర ప్రకారంగా తెలుసుకోవచ్చు. అలాగే వీళ్ళకి అదృష్టమైనటువంటి రోజు వజ్రం పెట్టుకుంటారు కాబట్టి శుక్రవారము వీళ్ళకి అదృష్టమైనటువంటిది. అలాగే సూర్యుడు రాశ్యాధిపతి కాబట్టి, అంటే సింహరాశ్యాధిపతి సూర్యుడు కాబట్టి ఆదివారము కూడా వీళ్ళకి అదృష్టం. అలాగే వీళ్ళకి ప్రతికూలించినటువంటి రోజు అంటే మంచి రోజు కాదు, కొంత ఇబ్బందిగా ఉంది అంటే ఘాతవారాలు అంటారు కదా, అటువంటివి వీళ్ళకి శనివారము కానీ బుధవారము కానీ మనము పుబ్బా నక్షత్ర జాతకుల్లో కొంత ఇబ్బందిని చూడవచ్చు. వాళ్ళు ఏదైనా ఆ రోజున పనులు సంకల్పిస్తే అవి కొంత ఇబ్బందికరంగా సాగటము, అవి ముందుకు వెళ్ళకపోవటము, ఇటువంటి వాటిని మనం చూడవచ్చు. ఇక్కడ వ్యాపారపరముగా మనము గనక పుబ్బా నక్షత్ర జాతకుల్లో రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉంటుందంటే గనక పుబ్బా నక్షత్ర జాతకులకి వ్యాపారపరమైనటువంటి స్వతహాగా నష్టాలు లేవు. ఎందుకంటే చాలా కళాత్మకంగా ఉంటారు, ఎంతో వినోదాత్మకంగా ఉద్యోగాన్ని కూడా నడిపేస్తారు. హోటల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా వ్యాపార సంస్థల్లో, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి మసిపూసి మారేడుకాయ చేసి ఏదో రకంగా ఒక నెలలో సంపాదించాల్సింది ఒక వారంలో సంపాదించి బిందాసుగా ఉంటారు. కాబట్టి డబ్బు పరమైన అంటే వృత్తిపరముగా వృత్తిపరముగా పని అయితే ఉంటుంది. కానీ వ్యాపారస్తులకు కూడా అంతే, ఏదో పెట్టుబడి పెడతామంటారు, ఎక్కడి నుంచో వస్తుంది, రావాలి, ఏదో రకంగా బిల్ పాస్ అయిపోతుంది మంత్ ఎండింగ్కి, పని అయితే నడిచిపోతుంది, అంతేనండి. ఇక్కడ జరిగిన పనికి మనం ప్రతిఫలాన్ని ఆశిస్తాం, అదే ఆర్థికం. ప్రతిఫలం అంటే ఆర్థికం. ఈ ఆర్థిక వనరులు కూడా శుక్ర ప్రభావం చేత చాలా చక్కగా ఉంటాయి. శుక్రుడు భోగకారకుడు కదండి. నువ్వు గనక శుక్రుడిని గనక పుబ్బా నక్షత్ర జాతకులు సక్రమంగా ఆరాధన చేసి శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటే, అంటే వాళ్ళకి వజ్రధారణ ఇవన్నీ చేసి ఉంటే, ఇదే అక్షరాలతో పేరుంటే సంపాదనకైతే లోటు ఉండదు. కాకపోతే ఇక్కడ వీళ్ళకి కొంత విలాసవంతమైనటువంటి జీవనాన్ని గడపాలి, విలాసంగా ఉండాలని వీళ్ళకు ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశ ఎలా తీరుతుందయ్యా అంటే కనుక అతి ఖర్చుతో తీరుతుంది. ఎందుకంటే విలాసం అంటే ఏంటండి, నీ నువ్వు ఒక్కడవే కారులో వెళ్తే విలాసం కాదు కదా. నీకు డోర్ తీయడానికి ఒకడు ఉండాలి, నీకు నువ్వు నడిచేటప్పుడు పక్కన నడిచేయడానికి ఒకడు ఉండాలి, డ్రైవర్ ఒకడు ఉండాలి, నువ్వు మళ్ళీ నీతో అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాట్లాడటానికి ఎంతమంది ఉంటే నీ వంక నలుగురు చూస్తారు. నువ్వు ఒక్కడవే నగలన్నీ దిగేసుకుని తిరుగుతున్నావు అనుకో, వీడు పెచ్చోడరా అనుకుంటారు. విలాసం అంటే మన చుట్టూ ఎక్కువ మంది ఉండటం. సో పుబ్బా నక్షత్ర జాతకులు దాన్ని ఇష్టపడుతూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి వనరులు కూడా వీళ్ళకి సమకూరేటువంటి అవకాశము రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాయి. అది కూడా మార్చి నుంచి వీళ్ళ జాతకం కొంత మారబోతోంది. తద్వారా కొంచెం సత్ఫలితాలను పొందుతారు. అలాగే ఈ యొక్క సాంసారికమైనటువంటి జీవితము, ప్రేమ వ్యవహారాలు కూడా చాలా తెలివితేటలతో వ్యవహరిస్తారు. ఎక్కడా కూడా చిక్కరు దొరకరు, చాలా తెలివిగా వీళ్ళు ఏర్పరచుకుంటారు వాళ్ళ జీవితాన్ని. అలాగే ఆనందదాయకంగా ఉంటుంది. ఎక్కడో స్వజాతకము ఏదైనా కొంత దోషాలు ఉంటే దానివల్ల కొంత గొడవలు అవ్వచ్చేమో తప్ప చాలా ఆనందదాయకమైనటువంటి జాతకులే ప్రేమలో కానీ సంసార జీవితంలో కానీ రెండు వేల ఇరవై ఆరులో ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న రోగ సమస్యలని అధిగమిస్తారు. చాలా పెద్ద సమస్యలని కూడా ఇట్టే తోసిపుచ్చేటువంటి అవకాశము ఈ యొక్క పుబ్బా నక్షత్ర జాతకుల్లో మనం చూడొచ్చు. కాకపోతే వీళ్ళకి కానీ అంటే వయసు రీత్యా ఏదైనా కొంత చెడు అలవాట్లు ఉండి ఆల్కహాలు, సిగరెట్లు ఇవి తాగే పిల్లలకైతే మనం చెప్పలేం. అటువంటి వాళ్ళకి కొంత కిడ్నీ సమస్యలు, కొంత లేదు వీళ్ళకి సంబంధించిన తల్లిదండ్రులకు కానీ కిడ్నీ సమస్యలు, మూత్రపిండాలకు సంబంధించిన సమస్యలు ఈ యొక్క జూన్ నుంచి కొంత వీళ్ళని వెంటాడుతూ ఉంటాయి. వాటి నిమిత్తం కొంత ధనాన్ని కూడా ఖర్చు పెడతారు. విద్యార్థులు కూడా చాలా చక్కగా రాణిస్తారు. సంగీత కళలని ఏదైనా సింగర్గా ఉండాలనుకున్న వాళ్ళు, లేకపోతే మ్యూజిక్ ఇప్పుడు ఉన్నాయి కదా ఇన్స్ట్రుమెంట్స్, ఇన్స్ట్రుమెంట్స్ మీద ఉన్నటువంటి విద్యార్థులు, అటువంటి కళల విద్యార్థులు పుబ్బా నక్షత్రంలో ఉంటే కనుక వాళ్ళకి చాలా చక్కటి లైఫ్, మంచి బిరుదులు సన్మానాలు కూడా లభిస్తాయి. వాళ్ళ యొక్క లైఫ్ ఈ రెండు వేల ఇరవై ఆరులో చాలా బాగుంటుంది. సాధారణ పిల్లల కంటే కూడా పుబ్బా నక్షత్ర పిల్లలు కొంత గుర్తింపు తగ్గ వాళ్ళు అవుతారు. కొత్త కొత్త ఇళ్ళని కొనటము, విలాసవంతమైనటువంటి వస్తువులను కొనటము, ఖరీదైనటువంటి కారును కొనటము కాకుండా వాటిని ఎక్కువగా చూడటము, ఇష్టపడటము, అటువంటి వాటి మీద వీళ్ళ బుద్ధి కూడా ఈ సంవత్సరము ఎక్కువగా ప్రకాశితమై ఉంటుంది. సెప్టెంబర్ అక్టోబర్లో కొంత బాగా ఖర్చు కూడా పెరుగుతుంది. బలవంతంగా కూడా కొనుక్కుంటారు. దర్శనాలకు వెళ్ళినా, క్షేత్రాలకు వెళ్ళినా ఈ దర్పాన్ని చూపించుకుంటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ఆధ్యాత్మిక పరమైనటువంటి గురువులని కలవటము, వ్యక్తిగతముగా కూడా స్వజాతకాన్ని ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటాము, వాటికి పరిహారాలను చేయటం చేస్తూ ఉంటారు. యోగాభ్యాసాన్ని చేయటము, యోగ విద్యాలయాలని నిర్మించటము కూడా వీళ్ళకు కొంత మక్కువ ఉంటుంది. ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతనని కలిగి ఉంటారు. చింతన అయితే ఉంటుంది, శ్రద్ధ కూడా కలిగి ఉంటుంది. న్యాయపరమైనటువంటి పోరాటాల యందు ఖర్చును విపరీతంగా పెడతారండి. ఈ యొక్క జూన్ తర్వాత నుంచే, జూలై నుంచి వీళ్ళకి న్యాయపరమైనటువంటి పోరాటాల యందు కుమారుడి కోసమో, కుమార్తె కోసమో, లేకపోతే గతంలో వీళ్ళు చేసినటువంటి తప్పిదాల కోసమో కొంత డబ్బు అయితే కనుక కోర్టులకి, పోలీసులకి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. నేను వీళ్ళకి చెప్పేది ఏంటంటే, పుబ్బా నక్షత్ర జాతకులు ఎవరైనా సరే, స్త్రీ పురుషులు విదేశాల్లోనా ఎక్కడ ఉన్నా సరే, ఒక్కసారి ఈ యొక్క సంవత్సరంలో కొంత మీకు సమస్యలు అనిపిస్తున్నాయనుకుంటే సంపూర్ణంగా నవగ్రహాలకి జపం చేసి, దానము చేసి, వాటికి పూజన చేసి, హోమాన్ని చేసుకుంటాం. మీ ప్రాణాన్ని మీరు కాపాడుకున్నట్టు, ముఖ్యంగా మీ పరువు, మీ ప్రతిష్టని మీరు కాపాడుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే జాతకం అనేవి కూడా బాగానే ఉన్నప్పటికీ కూడా వచ్చింది నిలబడాలిగా, సక్రమంగా ఉండాలిగా. అలాగే నెగిటివ్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఊరికనే దృష్టి దోషం, ఆడపిల్లలైతే మరీ దారుణం, ఏమీ ఉండదు కానీ వాళ్ళ దగ్గర ఊరికనే అందరూ కంట్లో పట్టము, ఏదో ఒక చికాకు, ఇంట్లో గొడవ, భర్తతో గొడవ, అమ్మ నాన్నలతో గొడవ, ఉద్యోగంలో గొడవలు, ఇవన్నీ కొంత వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి పుబ్బా నక్షత్ర జాతకులు నవగ్రహాలని రెండు వేల ఇరవై ఆరులో బాగా ఆరాధన చేయటము, అలాగే ఆవుకి కుట్టి కానీ తౌడు కానీ సమర్పణ చేయటము. గోవుని దత్తత తీసుకుని పోషిస్తే మంచిదే, కానీ అంత చేయలేమనుకున్న వాళ్ళము నెలకి ఏదైనా ఒక వెయ్యి రూపాయలు, ఐదు వందలు ఆవుకి ఏదైనా కాయగూరలను కొని పెట్టుతూ ఉండటం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు.
ఓవరాల్గా ఈ నక్షత్రం వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.